ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 4/2/2024 ఆదివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా ఇబ్బందికర వాతావరణం. ఎందుకంటే మీకు అష్టమ చంద్రుడు చాలా నెగిటివ్గా ఉన్నాడు, నీచులో కూడా ఉన్నాడు. సరే, ప్రస్తుతానికైతే ఈ రాశి వారికి ఈరోజు ఏమాత్రం అనుకూలంగా లేదు. మౌనంగా ఉండండి. ఉద్యోగార్థులు జాగ్రత్తగా ఉండండి, ఉద్యోగస్తులు కూడా జాగ్రత్తగా ఉండండి. లంచం పుచ్చుకునే ప్రయత్నంలో మీరు పట్టుబడడం ఖాయం. ఆదివారం కదా, ఆ హోటల్లో కలువు, ఇక్కడ కలువు, మా బావమరిది వస్తాడు వాడికి ఇచ్చేసే కట్టలు, ఆ కట్టలు మీకు అరదండాలు పడేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు జాగ్రత్త. అలాగే కళాకారులు, క్రీడాకారులు కూడా నష్టపోయే అవకాశం. అనవసర అత్యాశ, విదేశాల్లో మీకు ప్రదర్శన అని చెప్పేయడం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి, అటువైపు వెళ్ళకూడదు, మంచిది కాదు. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారు కూడా ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం. ఈరోజు ప్రాంగణ నియామకాలు ఉద్యోగం కనుక ఉంటే నేను ఒక రకంగా వెళ్ళొద్దంటా నేను. ఎందుకంటే ఈరోజు మీరు బాడీ లాంగ్వేజ్ కానీ, మీ మనసు కానీ, మీ మాట తీరు కానీ సరిగ్గా ఉండకపోవడం వల్ల ఇబ్బంది. అంటే ప్రయత్నమే చేయొద్దంటారంటే ప్రయత్నం చేసి ఓడిపోయిన బాధ కన్నా ఆగడమే మంచిది. లేదు, మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ మానసిక దృఢత్వాన్ని పొందుకొని, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకొని ధైర్యంగా నేను ఈ సమాధానం చెప్పగలనటువంటి ఆత్మవిశ్వాసంతో వెళ్ళండి. ఉంటే అలాగే ఉండండి, లేదా ఇలాగైనా ఉండండి, అని తప్ప మధ్యరకంగా వెళ్ళకండి. ఏదో అమ్మవాళ్ళు చెప్పారు వెళ్తున్నాను, ఫ్రెండ్ చెప్పాడు వెళ్తున్నాను, నేను ప్రయత్నం చేస్తాను, కుదరదు. ఉంటే పూర్తిగా ఆత్మ ముందు వెళ్ళండి, తప్పక ఉద్యోగాన్ని పొందుకోవచ్చు. కానీ మధ్యస్థంగా ఉంటే మాత్రం నష్టం. అలాగే ముఖ్యమైనది వాళ్ళ మద్యపాన సేవనం, అలాగే మధువు మగువ రెండు మీకు ప్రమాదమే. ఈ రెండింటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అన్య స్త్రీ అన్య పురుష పరిచయం నష్టం. మద్యపాన సేవనం ప్రమాదమే, మరణమే సంభవము. కాబట్టి మద్యపాన సేవన చేసి వాహనం నడపకండి. ఆ మద్యపాన సేవన చేసిన వాడి వాహనం కూడా మీరు ఎక్కకూడదు, మంచిది కాదు. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాలు ఉన్నాయి. కళాకారుల క్రీడలకు ఇబ్బంది ఉంది. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా పదవీచ్యుతలే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు నష్టం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైన వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి నష్టం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను ఇబ్బందులు, మత్స్యకారులు ప్రమాదంలో పడే అవకాశం. సముద్రంలోకి చేపల వేటకి వెళ్ళకూడదు.
రొయ్యలు, చేపల చెల్లెల వారికి నష్టం. రైతన్న మోసపోయే అవకాశం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు ఇబ్బందులు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి ఇబ్బందులు కలిగే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో నష్టం. కుటుంబంలో అనవసరమైనటువంటి విభేదాలు, భార్యాభర్తల మధ్య, ప్రేయసి ప్రియుల మధ్య, సోదరుల మధ్య ఆస్తగాదాలు, అనవసరమైనటువంటి పరిచయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి నెగిటివ్ ఉన్నప్పుడు ఏం చేద్దాం మనం? బాబాయ్ ఇంత నెగిటివ్ చెప్పాడు, ఏం చేయాలి? మౌనము, తల్లిదండ్రులతో సఖ్యత, సోదరులతో ప్రేమగా మాట్లాడడం, సమస్యను అర్థం చేసుకొని మౌనంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేయడం, బయటి వాళ్ళకి తెలియనీయకపోవడం, స్నేహితుల దుర్మార్గులతో బయటికి వెళ్ళకపోవడం, స్నేహితులు అనేవాడి వాళ్ళు మోసం చేసే అవకాశం, జాగ్రత్తగా ఉండడం. అలాగే ఈ వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తులు వారు, జ్యోతిష పండితులు అతిగా మాట్లాడకపోవడం, అనవసర అసందర్భ ప్రేలాపన చేయకపోవడం చాలా మంచిది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో నష్టాలున్నాయి కాబట్టి కొత్త పెట్టుబడులు పెట్టకండి. లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం, అందులో పెట్టుబడి పెట్టకూడదు. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ప్రమాదం, అనవసరంగా మీపైన దుష్ప్రచారం జరిగే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. జర్నలిస్టులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండండి. విలేకరులు ప్రమాదంలో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ఉదయం 8:13 నుంచి 9:27 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. 2 అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. అలాగే భగవద్గీత పారాయణం 9 నుంచి 18 అధ్యాయాలు చదవండి, చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారి ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి అదృష్టయోగము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, రుణ విమోచనం, వివాదాలన్నీ కూడా సమసిపోవడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, విద్యార్థులకు ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, ఇతరత్ర ప్రమోషన్ కోసం రాయ పరీక్షలు కానీ, ప్రాంగణ నియామకాల్లో పరీక్షలు కానీ తప్పక మీరు విజయం సాధించే అవకాశం కనబడుతోంది. సోదరుల మైత్రి, మిత్రుల వల్ల లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, చేనేత, వస్త్ర, దర్జీ పని చేసేవారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్ల వారికి లాభం. ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు, వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశం. విద్యా, ఉద్యోగ, వ్యాపార, కుటుంబ సౌఖ్యం, ఆనంద యోగాన్ని పొందుకోవచ్చును. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆనందయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకోగలిగే శుభదినం. ప్రాంగ నియామకాల ఉద్యోగ లాభం. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లోనూ ఏదైనా ఎక్కడైనా సరే విదేశాల్లో కానీ అకాడమిక్ పరీక్షలు ఉన్నట్టయితే ఆ అకాడమిక్ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించుకోవచ్చు. ప్రమోషన్ పొందుకునే ప్రయత్నంలో పరీక్షల్లో విజయం కూడా పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. రాజకీయ రంగంలో అనుకూలత. సినిమా రంగంలో వ్యాపార లాభం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి అనుకూలవంతమైన శుభస్థితి. సినిమా రంగంలో మంచి లాభాలు, కళాకారులకి అభివృద్ధి పొందుకోవడం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అనుకూలత. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి చాలా మంచి ప్రశాంతత, ప్రయోజనం, వ్యాపార లాభం, ఉద్యోగ లాభం, విద్యా లాభం. ఆగిపోయిన పనులు పునర్వైభవం, ఈ కాంట్రాక్టర్లకి ధనప్రాప్తి పొందిన అవకాశం, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు. ఈరోజంతా కలిసి వచ్చే అవకాశాలు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి శుభయోగము, వస్తులాభము, బహుమానము, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపార లాభాలు. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభస్థితి. తప్పకుండా వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. విద్యాలాభాన్ని, రాజకీయ రంగంలో అనుకూలతని, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకు కూడా అభివృద్ధి, ఆర్థిక లాభాలు. అనుకున్న ప్రతి పనిలో విజయాన్ని, ప్రశాంతతను పొందుకోవచ్చు. ఉత్తమ స్థాయి వ్యక్తులతో పరిచయాలు మీకు లాభాన్ని కలిగిస్తాయి. విదేశాల్లో, స్వదేశంలో వృత్తి ఉద్యోగాదుల లాభాలు, నూతన గృహయోగము, ధనలాభాన్ని, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, అప్పుల బాధల నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం లేదా ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం. ఇదంతా మీకు కలిసి వచ్చే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దూకుడు తగ్గిస్తే మంచిది. వాహన ప్రమాదము, ఉద్యోగ నష్టము, లంచగొండలుగా పట్టుబడము, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి నష్టము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వ్యాపారంలో ఇబ్బందులు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్ల కష్టకాలము, పెట్రోలియం, బేకరీ వినోద పదార్థాలకు ఇబ్బంది, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం, నమ్మిన వారు మోసం చేసే అవకాశం, జ్యోతిష పండితులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి నష్టం, అరిష్టం, నకిలీ జ్యోతిష్కుల బెడద, అలాగే వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కష్టకాలంగా చెప్పబడుతోంది. అనుకోని రుగ్మతలు, అంటు వ్యాధులు ప్రబలే అవకాశం. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నాన్ని చేయండి. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి నష్టాలు, రాజకీయ రంగంలో నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా ఇబ్బంది. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది. అనేక రకాల ఇబ్బందులు, లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోయే అవకాశం. సోషల్ మీడియా, సాటిలైట్ వారికి కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఇదంతా కూడా వ్యతిరేక ఫలితాలు. భగవద్గీత పారాయణం 5 నుంచి 9 అధ్యాయాలు చదవండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం, రవిగ్రహ అష్టోత్తరం చదవండి, అనుకూలం ఉంటుంది. ఎవరికైనా గోధుమలు, ఎర్ర వస్త్రాన్ని, ఆవు పాలు దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. వీరికి ఉదయం 8:49 నుంచి 9:50 వరకు, తిరిగి 10:41 నుంచి 11:06 మధ్య కాలంలో కూడా శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని 4 అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి ఆనందకరమైనటువంటి శుభయోగం, ఆరోగ్యం, వస్తులాభం, విద్యాలాభం, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటి శుభవార్తలు వినే అవకాశం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవే వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అభివృద్ధి పొందుకోవడం, నూతన వాహన యోగం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మనీ వ్యాపార లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో నటీనటులకి, దర్శక నిర్మాతలకి గొప్ప అవకాశాలు, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో ప్రదర్శన బాగా అనుకూలంగా ఉండబోతోంది. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అనుకూలత. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగం. ధనధాన్య వృద్ధి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి అత్యంత అనుకూలత. ప్రాంగణ నియామకాలు మంచి ఉద్యోగ లాభం. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి కూడా అదృష్ట యోగాలు, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో ఎక్కడైనా అకాడమిక్ పరీక్షలు జరిగితే దాంట్లో మంచి విజయం, లేదా ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయం. విదేశాలకు వెళ్ళే నిమిత్తమే ప్రయత్నాన్ని చేయవచ్చు. విదేశాల్లో కూడా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. ధనవృద్ధి, కార్యసిద్ధి, శత్రునాశనం, మిత్రలాభం, కుటుంబ సౌఖ్యం, ఆనందయోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, ఇంట్లో సంతాన వివాహ సంబంధ శుభవార్తలు వినే అవకాశాలు బలంగా ఉన్నాయి. విద్యాలాభం బ్రహ్మాండం ఉంటుంది. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అదృష్టయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, రాజకీయ రంగంలో లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి అభివృద్ధి పొందుకునే శుభదినం. ఈ రోజంతా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. జరిగినటువంటి విషయాలని తెలుసుకుంటూ వాటి గురించి అంటే ఒక మంచి పర్యవేక్షణ తీసుకుంటూ మంచి అడుగు ముందుకేసే అవకాశాలు, అంటే గొప్ప వ్యక్తులతో పరిచయాన్ని పొందుకోవడం, మౌనంగా ఉండడం, శ్రద్ధ, కార్యదక్షత, వ్యవహార లాభం, శత్రువులు దెబ్బకొట్టే ప్రయత్నంలో విజయం సాధించడం. ఈరోజు అద్భుతంగా ఉంది మీకు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, అవసరార్థం ధనలాభం, వివాహాదృశ్య తాంబూలాదుల అనుకూలత, ఆస్తి పంపకాల్లో శుభయోగాలు, కోర్టు సమస్యలు కోర్టు బయట పరిష్కారమయ్యే అవకాశం, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయేటువంటి శుభదినం. విద్యాభివృద్ధి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయం, మాట తీరుతో అందరిని ఆకట్టుకోగలిగే అవకాశం, జరిగిన పొరపాట్లని పునరావృతం కాకుండా చూసుకుంటారు. ఆరోగ్య లాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అద్భుతమైనటువంటి ప్రయోజనం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల కిలగా అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో మంచి అభివృద్ధి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి. ప్రతి చోట వ్యాపార లాభం, ప్రతి వ్యక్తి నుంచి ఆదరణ పొందుకోవడం, వృత్తిలో ఉద్యోగంలో కానీ మాట పట్టింపుల విషయాల్లో కానీ కార్యసిద్ధి పొందుకునే అవకాశం బలంగా కనపడుతోంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి ప్రమాద హేతు, లేనిపోని అవాంతరాలు, అనవసర మాటల తీరు మీకు నష్టాన్ని కలిగిస్తుంది. గందరగోళ నిర్ణయాలు తీసుకునే అవకాశం, వాహన ప్రమాదం, మద్యపాన సేవనం, అనవసర వ్యక్తులతో పరిచయం, అయిన వారిని పోగొట్టుకోవడం, దుష్టులకి దగ్గరవ్వడం, ఇది మీకు జరిగేటువంటి పరిణామం. లేనిపోని అవాంతరాలు, మిమ్మల్ని మీరే నిందించుకోవడం, మిమ్మల్ని మీరు తగ్గించుకోవడం, అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆత్మన్యూనతాభావం అంటారు దాన్ని. దానివల్ల మీకు ఇబ్బందులు పొందుకునే అవకాశం. ఇతరులను చూసి మనం ఓర్వలేకపోవడం, లేదా ఇతరులను చూసి ఈర్ష్యపడడం లాంటిది కూడా మీకు ప్రమాదమే. సోదరులతో కానీ సోదరిమణులతో కానీ కొద్దిగా ధూర్తుగా మాట్లాడే అవకాశం ఉంటుంది, కంట్రోల్ చేసుకోండి. తల్లిదండ్రులతో జాగ్రత్తగా ఉండండి. అనవసర వివాదాలకి దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకూడదు. మద్యపాన సేవన ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకండి. అనుకోని ఆకస్మికమైనటువంటి దుస్సంఘటన, చికాకు. రైతన్నలకి పంట నష్టం లేదా పంట కావాల్సిన ఏర్పాట్లు జరగకపోవడం, ఇబ్బందులు పడే అవకాశం. ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి ఇబ్బంది. సినిమా రంగంలో వ్యాపార నష్టం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందులు. రాజకీయ రంగంలో అవమానాలు పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్ గురి మేనేజర్లకు కూడా ఇబ్బందులు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి నష్టం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోనూ జ్యోతిష్య పండితులకి ఇబ్బందికర వాతావరణం. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకుంటారు. దూకుడు వ్యవహారం కష్టాన్ని కలిగిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. ప్రైవేట్ సెక్టార్ల ఉద్యోగం బెంచ్ మీదకి మారుతుందన్న వార్త వింటారు. ప్రాంగణ నియామకాలు కూడా ఉద్యోగ నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఈ రాశి వారికి ఉదయం 9:27 నుంచి 11:06 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో భగవద్గీత పారాయణం 9 నుంచి 18 అధ్యాయాలు చదవండి. 4 అంకెలు సద్వినియోగం చేసుకోండి. ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందుకోవచ్చును. మకర రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వస్తు లాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, రుణవిమోచనం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్టయోగం.
వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్ట యోగం. సినిమా రంగంలో మంచి లాభాలు. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి శుభయోగాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు సత్ఫలితాన్ని కలిగిస్తుంది. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో కూడా ప్రదర్శన చేసే అవకాశం. ధనయోగము, విద్యాలాభము, వృత్తి లాభము, భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలత, రోగనాశనం, రుణ విమోచనం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంత శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభం. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చు. రైతన్నలకి శుభయోగాలు. పంట కావాల్సిన ఏర్పాట్లు చురుగ్గా సాగే అవకాశాలు కనపడుతున్నాయి. మనోధైర్యం బాగా ఉంటుంది. అన్ని పనులలో విజయాన్ని సాధించే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఉద్యోగం లేని వారికి ఈరోజు ఉద్యోగ లాభం. ప్రాంగణ నియామకాల్లో ఖచ్చితంగా ఉద్యోగాన్ని పొందుకునేటువంటి స్థాయి వీరికి. నూతన వాహన యోగం, ప్రమాదాల నుంచి బయటపడడం, శత్రునాశనాన్ని పొందుకోవడం, మిత్రలాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే లాభం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలమైన శుభస్థితి. పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ ఆదరణ. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. రైతన్నలకి శుభయోగం, పంట లాభం, పంట కావాల్సిన ఏర్పాటు చురుగ్గా సాగడం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్ తవ్వి వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో మంచి లాభాలు. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థులకి లాభాలు. పోటీ పరీక్షలు విజయం ఖాయం. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, విలువైన బహుమానాలు అందుకోవడం. ఉద్యోగంలో తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకుంటారు. బదిలీలు కూడా మీకు ఆనందం కలిగిస్తాయి. ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో ఏదైనా వేడుక జరిగే శుభయోగంగా చెప్పబడుతోంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారికి కూడా అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు, వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి పంట సానుకూలత, అనుకూలవంతమైన పంట ఏర్పాట్లు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి రావడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి ముఖ్యంగా మంచి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, స్వర్ణకార, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, అభిమానం. అలాగే సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభం, రాజకీయ రంగంలో మంచి పదవి పొందుకునే అవకాశం, విదేశాల్లో ఉద్యోగ విద్యాలాభం, స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, తీర్థయాత్ర సేవన, చాలా మంచి ప్రశాంతత, ఆర్థిక ఆనంద లాభాలు, ప్రతి చోట గౌరవాన్ని పొందుకునే అవకాశం, శత్రునాశనం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.